నమస్కారం అండి. Nitya Sadhana ఛానల్కు స్వాగతం. ఈనాడు వైశాఖ శుద్ధ పంచమి అనగా శంకర జయంతి. శంకరాచార్యుల వారి వల్లనే sanatana dharmam ఈ కలియుగంలో బ్రతికి ఉన్నది, అందులో నిస్సందేహమైనటువంటి విషయం. అయితే వారికి మనం కృతజ్ఞతగా నివేదించుకునే విధానం ఒకటే ఉన్నది. తోటకాష్టకం చదువుకొని నాలుగో చరణం వచ్చిన ప్రతిసారి వంగి భూమిని ముట్టుకోవాలి. అదే వారికి మనం చేసుకునేటువంటి గురువందనం. ఈనాడు ఆ స్తోత్రాన్ని చదువుతాను. ఆసక్తి కలవారు ఎవరైనా సరే దానికి ఆ విధంగా స్తోత్రాన్ని చదువుకొని ఆఖరణ వచ్చే భవశంకర దేశిక మే శరణం సమయానికి వంగి భూమిని ముట్టుకుంటారని ఆశిస్తున్నాను. మనం ప్రారంభిస్తున్నానండి. విదితాఖిల శాస్త్ర సుధా జలధే మహితోపనిషత్ కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశిక మే శరణం. కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూన హృదం రచయాఖిల దర్శన తత్వవిదం భవశంకర దేశిక మే శరణం. భవతా జనతా సుహితా భవితా నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేక విదం భవశంకర దేశిక మే శరణం. భవ ఏవ భవానితి మే నిరతాం సమజాయత చేతసి కౌతుకితా మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశిక మే శరణం. సుకృతేధికృతే బహుధా భవతో భవితా సమదర్శనలలా లాలసతా అతిదీనమిమం పరిపాలయ మాం భవశంకర దేశిక మే శరణం. జగతి మము మవితుం కలికృత కలితాకృతయో విచరంతి మహామహసశ్చలతః అహిమాం సురివాత్ర విభాసి గురో భవశంకర దేశిక మే శరణం. గురుపుంగవ పుంగవ కేతనతే సమతామయతాం నహి కోపి సుధీః శరణాగత వత్సల తత్వనిధే భవశంకర దేశిక మే శరణం. విదితానమయా విశదైక కళా నచ కించన కాంచనమస్తి గురో ధృతమేవ విధేహి కృపాం సహజాం భవశంకర దేశిక మే శరణం. ఇది శ్రీ adi Sankaracharya అష్టోత్తర శతనామావళి. దీన్ని చదువుకునేటప్పుడు ప్రతిసారి కూడా భవశంకర దేశిక మే శరణం అన్నప్పుడు వంగి భూమిని ముట్టుకోవాలి. ఇది నిలబడే చదువుకోవాలని చెప్పేసి ప్రతీతి. దీన్ని తప్పక విధంగా ఆచరిస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం అండి.